అన్ని సౌభాగ్యాల్ని అందించేది వరలక్ష్మీదేవి. వర అంటే కోరుకున్నది, శ్రేష్టమైంది అని అర్థాలు. ఈ అర్థాలను అన్వయం చేస్తే కోరిన కోర్కెలు లేదా శ్రేష్టమైన కోర్కెలు ఇచ్చే తల్లిగా వరలక్ష్మీదేవిని భావించవచ్చు. ఈ దేవిని సమంత్రకంగా భక్తి భావనతో కొలిచే వ్రతమే వరలక్ష్మీ వ్రతం. స్వయంగా పరమేశ్వరుడే పార్వతికి ఈ వ్రతం గురించి చెప్పారు. అదే సందర్భంలో మహాభక్తురాలైన చారుమతీదేవి వృత్తాంతాన్ని కూడా పరమేశ్వరుడు పార్వతికి వివరించాడు. చారుమతి ఉత్తమ ఇల్లాలు. మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తుండేది. ఆమె పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరించింది. శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజున తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని ఆమెకు అభయమిస్తుంది. అమ్మ ఆదేశానుసారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన చారుమతి సమస్త సిరి సంపదల్ని వరలక్ష్మి వ్రత ప్రసాదంగా అందుకుంటుంది. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో చేస్తారు. శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రం రోజున పూర్ణిమ వస్తుంది. శ్రవణం శ్రీనివాసుడి జన్మ నక్షత్రం. పూర్ణిమ రోజున అమ్మవారు షోడశ కళలతో వెలుగొందుతుంది. శుక్రవారం అమ్మకు ప్రీతిపాత్రమైన వారం. ఈ విధంగా చూస్తే లక్ష్మీ శ్రీనివాసుల వైభవం అనంతంగా ప్రకాశించే పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేయటం లక్ష్మీ శ్రీనివాసుల అనుగ్రహానికి తొలి సోపానంగా చెప్పుకోవచ్చు. సకల సౌభాగ్యాలు కలగాలని, నిత్య సుమంగళిగా తాము జీవితకాలం ఉండాలని కోరుకుంటూ మహిళలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. దేశకాల ప్రాంత ఆచారాలు వేరుగా ఉన్నప్పటికీ అందరి అంతరంగంలో కొలువై ఉన్న మాత ఒక్కరే. ఆమె అందరినీ అనుగ్రహించే తీరు ఒక్కటే.
వరలక్ష్మి వ్రతంలో భాగంగా కలశాన్ని స్థాపించి పూజించడం జరుగుతుంది. కలశం అమ్మవారికి ప్రతిరూపం. చేసుకునే యజమాని శక్తిని బట్టి కలశ పాత్రగా మట్టి పాత్రను కానీ, వెండి లేదా బంగారు, రాగి, పంచలోహ పాత్రలను కానీ వినియోగిస్తారు. లోహమైన మట్టి అయినా అది పృథ్వీతత్వానికి సంకేతం. అందులో పోసే జలం జలతత్వానికి సంకేతం. అందులో కలశాన్ని పూర్తిగా నీరుతో నింపం కనుక శూన్యస్థితి ఆకాశతత్వానికి సంకేతం. మనం చదివే మంత్రం వాయుజనితం కనుక ఇది వాయుతత్వానికి సంకేతం.
కలశం ముందు ఉంచే దీపం అగ్నితత్వానికి సంకేతం. ఇలా పంచభూతాలను ఒక చోటికి చేర్చి పూజిస్తాం. ఈ విధంగా పంచభూతాలకు ప్రతీకగా ఆయా వస్తువులను ఉంచి పంచభూతాల్లోనూ వ్యాపించి ఉండే పరతత్వం శక్తి స్వరూపమైన అమ్మను ఆరాధించడం కలశారాధనలోని అంతరార్థం.
శుద్ధలక్ష్మ్యై బుద్ధిలక్ష్మ్యై వరలక్ష్మ్యై నమో నమః. నమస్తే సౌభాగ్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. వచోలక్ష్మ్యై కావ్యలక్ష్మ్యై గానలక్ష్మ్యై నమో నమః. నమస్తే శృంగారలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. ధనలక్ష్మ్యై ధాన్యలక్ష్మ్యై ధరాలక్ష్మ్యై నమో నమః. నమస్తేష్టైశ్వర్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. గృహలక్ష్మ్యై గ్రామలక్ష్మ్యై రాజ్యలక్ష్మ్యై నమో నమః. నమస్తే సామ్రాజ్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. శాంతిలక్ష్మ్యై దాంతిలక్ష్మ్యై క్షాంతిలక్ష్మ్యై నమో నమః. నమోస్త్వాత్మానందలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. సత్యలక్ష్మ్యై దయాలక్ష్మ్యై సౌఖ్యలక్ష్మ్యై నమో నమః. నమః పాతివ్రత్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. గజలక్ష్మ్యై రాజ్యలక్ష్మ్యై తేజోలక్ష్మ్యై నమో నమః. నమః సర్వోత్కర్షలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. సత్వలక్ష్మ్యై తత్వలక్ష్మ్యై బోధలక్ష్మ్యై నమో నమః. నమస్తే విజ్ఞానలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. స్థైర్యలక్ష్మ్యై వీర్యలక్ష్మ్యై ధైర్యలక్ష్మ్యై నమో నమః. నమస్తే స్వాదార్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. సిద్ధిలక్ష్మ్యై బుద్ధిలక్ష్మ్యై విద్యాలక్ష్మ్యై నమో నమః. నమస్తే కళ్యాణలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః.
కీర్తిలక్ష్మ్యై మూర్తిలక్ష్మ్యై వర్చోలక్ష్మ్యై నమో నమః. నమస్తే త్వనంతలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. జపలక్ష్మ్యై తపోలక్ష్మ్యై వ్రతలక్ష్మ్యై నమో నమః. నమస్తే వైరాగ్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. మంత్రలక్ష్మ్యై తంత్రలక్ష్మ్యై యంత్రలక్ష్మ్యై నమో నమః. నమో గురుకృపాలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. సభాలక్ష్మ్యై ప్రభాలక్ష్మ్యై కళాలక్ష్మ్యై నమో నమః. నమస్తే లావణ్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. వేదలక్ష్మ్యై నాదలక్ష్మ్యై శాస్త్రలక్ష్మ్యై నమో నమః. నమస్తే వేదాంతలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. క్షేత్రలక్ష్మ్యై తీర్థలక్ష్మ్యై వేదిలక్ష్మ్యై నమో నమః. నమస్తే సంతానలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. యోగలక్ష్మ్యై భోగలక్ష్మ్యై యజ్ఞలక్ష్మ్యై నమో నమః. క్షీరార్ణవపుణ్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. అన్నలక్ష్మ్యై మనోలక్ష్మ్యై ప్రజ్ఞాలక్ష్మ్యై నమో నమః. విష్ణువక్షోభూషలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. ధర్మలక్ష్మ్యై అర్థలక్ష్మ్యై కామలక్ష్మ్యై నమో నమః. నమస్తే నిర్వాణలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. పుణ్యలక్ష్మ్యై క్షేమలక్ష్మ్యై శ్రద్ధాలక్ష్మ్యై నమో నమః. నమస్తే చైతన్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. భూలక్ష్మ్యై తే భువర్లక్ష్మ్యై సువర్లక్ష్మ్యై నమో నమః. నమస్తే త్రైలోక్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. మహాలక్ష్మ్యై జనలక్ష్మ్యై తపోలక్ష్మ్యై నమో నమః. నమః సత్యలోకలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. భావలక్ష్మ్యై వృద్ధిలక్ష్మ్యై భవ్యలక్ష్మ్యై నమో నమః. నమస్తే వైకుంఠలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. నిత్యలక్ష్మ్యై సత్యలక్ష్మ్యై వంశలక్ష్మ్యై నమో నమః. నమస్తే కైలాసలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. ప్రకృతిలక్ష్మ్యై శ్రీలక్ష్మ్యై స్వస్తిలక్ష్మ్యై నమో నమః. నమస్తే గోలోకలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. శక్తిలక్ష్మ్యై భక్తిలక్ష్మ్యై ముక్తిలక్ష్మ్యై నమో నమః. నమస్తే త్రిమూర్తిలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. నమశ్చక్రరాజలక్ష్మ్యై ఆదిలక్ష్మ్యై నమో నమః. నమో బ్రహ్మానందలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః.